అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు వీడియోలో నేను పిల్లలకి పెద్దలకి నచ్చేలాగా గోధుమ పిండితోటి హెల్దీ వేలో క్రిస్పీగా స్నాక్స్ అనేది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఈ స్నాక్స్ ఈవినింగ్ టైంలో తినడానికి చక్కగా చాలా బాగుంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు. అది ఎలాగో ఒకసారి చూసేద్దాం. ఫస్ట్ నేను దీనికోసం ఒక బాండి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకును వేసేసుకుంటున్నాను. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పుతోటి వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. అలాగే రెండు మూడు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. మనం ఎందులో అయితే పిండిని కలపాలనుకుంటున్నామో ఆ ప్యాన్ పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత ఇక్కడ నేను ఒక టమాటాను సన్నగా కట్ చేసేసుకొని వేసుకుంటున్నాను. ఇలా కాసేపు వీటిని ఒక టూ మినిట్స్ మగ్గిస్తే సరిపోతుంది, మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని. ఆ తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా అందులో వేసేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గాక ఇందులో నేను one spoon salt, one spoon garam masala, ఇంకా వన్ అండ్ హాఫ్ స్పూను కారం అనేది వేసుకుంటున్నాను. మన స్పైసీనెస్ని బట్టి మనం కారం అనేది వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ నేను టూ కప్స్ తోటి గోధుమ పిండిని వేసుకుంటున్నానండి. మీరు త్రీ కప్స్ అయినా సరే ఈ క్వాంటిటీకి వేసుకోవచ్చు. ఈ విధంగా వేసేసుకొని మనం గ్యాస్ అనేది ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం మనకు టొమాటో, ఆనియన్స్ అన్నీ అనేవి పిండిలో బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని ఒక టూ మినిట్స్ పక్కకు వదిలేస్తే మనకు పిండి అనేది కంప్లీట్గా ఆరిపోతుందండి. ఇలా కంప్లీట్గా ఆరిపోయాక ఇందులో ఉంచిన గరిటెని తీసేసి మనం ఇప్పుడు చేత్తోటి కలిపేసుకోవాలి. మనకు ఈ స్నాక్స్ చేయడానికి ఎక్కువ బౌల్స్ కూడా అవసరం లేదండి. చాలా తక్కువ వాటితోటి మనకు రెసిపీ అనేది అయిపోతుంది. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత చపాతి పిండి ఎలాగైతే కలుపుతామో సేమ్ అదే విధంగా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చపాతీ ముద్దలాగా కలిపేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా మనకి కలిపేసుకుంటే మొత్తం మంచిగా ఒక బాల్ లాగా వచ్చేస్తుందండి. కొంచెం మీకు లూజ్ అయింది అనిపిస్తే అందులో కొంచెం మళ్ళీ గోధుమ పిండిని వేసేసుకొని కలిపేసుకోవచ్చు. ఆ తర్వాత ఇలా నేను ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని కొంచెం కొంచెంగా బాల్స్ లాగా తీసేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఈ షేప్లో చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే కట్లెట్ షేపు పొడవుగా ఉండేలాగా కూడా చేసుకోవచ్చు. నేను ఇలా రౌండ్గా చేసేసుకుంటున్నాను. ఇలా చేతి మధ్యలో ఒకసారి ప్రెస్ చేస్తే మనకి ఈజీగా వచ్చేస్తుంది. మీకు ఒకవేళ చేతికి అంటుకుంటుంది అనిపిస్తే కొంచెం ఆయిల్ కానీ వాటర్ కానీ అప్లై చేసుకోండి, చేతికి అస్సలు అంటుకోదు. ఈ విధంగా అన్నిటినీ నేను రెడీ చేసుకుంటున్నాను. రెడీ చేసేసుకొని అందులోనే అదే ప్యాన్లో పెట్టేసుకొని ఒక సగం పిండిని నేను ఇలా చేసుకున్నానండి. ఈలోపు మనకు ఆయిల్ అనేది హీట్ అవుతుంది. ఇప్పుడు నేను వీటన్నిటిని ఆయిల్లో వేస్తున్నాను.
ఇది మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్లో వేసుకుంటే మనకు మంచిగా వస్తుందండి. ఇవి ఒకసారి టర్న్ చేసినాక మనం సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే బాగా క్రిస్పీగా అనేది వస్తుంది. ఈ విధంగా నేను అన్నిటినీ అరేంజ్ చేసేసుకున్నాను. ఆ తర్వాత ఒక సైడ్ మనకి వేగిన తర్వాత నేను ఇలా ఒక ఫోర్క్ తోటి వీటన్నిటిని ఇంకో సైడ్కి తిప్పేసుకుంటున్నాను. ఇది టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇది చిన్నపిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే చాలా మంచిగా నచ్చుతుంది. మీరు గోధుమ పిండితోటి ఏదైనా స్నాక్స్ ఐటెం ట్రై చేయాలి అనుకుంటే ఈసారి కంపల్సరీగా ఇది ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి. దీనికి ఎట్లాంటి ప్రిపరేషన్ అవసరం లేదు. మనకు ఒక ఆనియన్, టొమాటో, కొంచెం కొత్తిమీర, కొంచెం పచ్చిమిర్చి ఉంటే చాలండి. ఇది అనేది రెడీ అయిపోతుంది. ఇలా చేసి పెడితే పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ విధంగా నేను ఇవి కలర్ చేంజ్ అయ్యాక అన్నిటినీ తీసేసుకుంటున్నాను. హై ఫ్లేమ్లో పెట్టి ఎక్కువగా చేయొద్దండి. స్టార్టింగ్లో హై ఫ్లేమ్లో పెట్టిన ఒకసారి టర్న్ చేసిన తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఇలా నేను వీటన్నిటిని రెడీ చేసేసుకున్నాను. ఇక్కడ నేను మోమోస్ చట్నీ అనేది వేసుకుంటున్నానండి. దీని ప్లేస్లో మీరు టొమాటో కెచప్ని కూడా యూస్ చేసుకోవచ్చు, కాంబినేషన్గా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఇలాంటి టేస్టీ టేస్టీ రెసిపీస్ కోసం రుచిగా చేద్దాం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, చాలా క్రిస్పీగా చాలా బాగుంది. కంపల్సరీగా మీరు ట్రై చేయండి.